అన్న గుట్ట బ్లాస్టింగ్లో మీరు వెళ్ళి ఉంటే కథ వేరేగా ఉండేది అని తెలుస్తుంది.
అవును,
ఆర్కే గారు పటేల్ గారికి వెళ్ళొద్దని వద్దనుకోవడం, ఆ వద్దన్న తర్వాత పటేల్తో పాటు ఉన్న మీరు కూడా వెళ్ళలేదు.
వెళ్ళాలి.
ఆ విధంగా మిస్ అయినవి ఏమున్నాయా? సక్సెస్ అయినవి కానీ
సక్సెసే ఉంటాయి, మేము పోతాయి ఇక అంతే ఇక.
ఏం సక్సెస్ ఏమని చెప్పండి యాక్షన్లో?
అంటే నేను అన్ని సివిల్ యాక్షన్సే, పిఎస్ల మీద తక్కువ అటాక్.
సివిల్ ఏది 1-1 కొట్టడమా?
1 to 1.
సాధారణంగా ఒక వ్యక్తిని టార్గెట్ చేశారనుకోండి కొట్టాలని, ముందు రెక్కి వేస్తారు కదా, రెక్కి వేసిన తర్వాత ఆపరేషన్ సక్సెస్ అయిన తర్వాత రిటైర్ అక్కడి నుంచి మీరు ఎలాగ ఎస్కేప్ అవుతారు?
ఓకే, రెక్కి
అంటే ముందు ఏపీటీ పెట్టుకుంటారా?
ఏపీటీ ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరైతే కమాండింగ్ చేస్తాడో కమాండింగ్ పర్సన్ కమాండర్ తోటి ఏపీటీ ఉంటుంది, ఆర్వీ ఉంటుంది. నెక్స్ట్ ఏపీటీ రోజు రాలేదు, ఈరోజు మధ్యాహ్నం వరకు 12 గంటలు, సాయంత్రం 5 గంటలు అక్కడ కూడా రాలేదు అనేటువంటిది అనుకుంటే ప్లేస్ మార్చేసి ఆర్వీ పెట్టుకుంటాం.
ఆ విధంగా వెళ్ళిన దాంట్లో ఎక్కడైనా ఇబ్బందులు దొరికాయా? ఒక దగ్గర
జరిగింది నాకు జరిగింది ఏంటంటే, ఆలేరులో ఉన్నా నేను, తెలంగాణ మూమెంట్ అప్పుడే స్టార్ట్ అయింది. రాచకొండ దళం నుంచి గ్రనేడ్స్ తీసుకొస్తున్నా నేను,
తీసుకుని వచ్చారా?
తీసుకొస్తున్నా ట్రాక్టర్ల
గ్రానైట్స్
గ్రనేడ్స్. అదే ఫస్ట్ చెప్తా, అదే ఫస్ట్ టైంలో మాకు తెలంగాణ పోస్టర్ ఆవిష్కరణ పార్టీ ద్వారా రిలీజ్ అయింది.
ఎక్కడి నుంచి వచ్చాయి అప్పుడు మీకు అన్నీ?
పోస్టర్లు గ్రానైట్స్ రెండు ఉన్నాయి. నేను దేవలమ్మ నగరం నుంచి తీసుకున్నా. మహేందర్ అని ఉండే కమాండర్ రాచకొండ, చనిపోయిండు తను. ఆయన కమాండర్ అక్కడ. నేను ఆలేరు దళంలో ఉన్న రెండు దళాలు కలిసినాయి. కలిసినప్పుడు నన్ను మా కమాండర్ ఉండి ఇట్లా అవి తీసుకురావాలి పో, ట్రాక్టర్ వస్తుంది ఒకటి, అది మనోళ్ళు ట్రాక్టర్లో లోడ్ ఏం లోడ్ ఉందనేటువంటిది నాకేం చెప్పలేదు. వెపన్స్ ఉంటాయి, గ్రానైట్స్ ఉంటుండొచ్చు, గ్రానైట్స్ అనుకున్నా నేను, జెల్టిన్ అనుకున్నా ముందు, బ్లాస్టింగ్ సంబంధించినటువంటిది కావచ్చు అనుకున్నా. అవి మేము ఏంటంటే పాలకుర్తి వరంగల్కు పంపించాలి, పాలకుర్తి దళంకు పంపించాలి మేము. తర్వాత తెలిసింది నాకు. లోడ్ చేసుకున్న చౌటుప్పల్ దాటిన, చౌటుప్పల్ నుంచి మధ్యలోకి వెళ్ళి వస్తున్నటువంటి క్రమంలో చౌటుప్పల్ దాటిన తర్వాత ఇటు వస్తుంటే ఆ ఊరు పెద్ద దంతూరు దోతిగూడెమో ఉంది.
ఓకే.
పెట్రోలింగ్ బ్యాచ్ ఎదురుపడ్డది ఒకటి. ఆ ఎదురుపడ్డప్పుడు డ్రైవర్ ఉండు, డ్రైవర్కి నేను చెప్పిన, ఏం కాదు నేను చూసుకుంటా పోనీ అని చెప్పేసి, నువ్వు భయపడకు అని అంటే ఒక బ్యాచ్ని దాటేసినాం. మాకంటే ముందు ఒక స్కూటర్ పోయింది, ఆ స్కూటర్ని చెక్ చేస్తుండు. మేము నా బండి ట్రాక్టర్ ఆగింది, మా సెంట్రిక్ కనిపిస్తుంది. ఒక 10 minutes అయితే దళం రిసీవ్ చేసుకుంటుంది.
ఏం చేయాలి, పోతున్నాం, పోతుంటే జర స్లో చేసుకో అని చెప్పేసి అన్న. స్లో చేసుకో అంటే చేసుకోండు, చేసుకో అని బండి ఆపురా అని చెప్పేసి అనే లోపు ఈ డ్రైవర్ దుంకేసిండు. నాకు డ్రైవింగ్ రాదు,
వాళ్ళు డౌట్ వస్తుంది,
డ్రైవర్ దుంకేసి ఉరికిండి, వాడు వచ్చేసింది, వాడు వేగంగా ఉరికొచ్చేస్తుండు.
పోలీస్కి డౌట్ వస్తుంది కదా.
నా దగ్గర పిస్టోల్ ఉండేది, పిస్టోల్ తోటి ఒకటి ఫైర్ చేసిన, నేను తప్పించుకున్నా. అంతా పత్తి చేను, కంది చేను, ఇంక అందులోకి వెళ్ళి అందులోకి వెళ్ళి మళ్ళీ పోచంపల్లి, పోచంపల్లి నుంచి మళ్ళీ భువనగిరి, భువనగిరి నుంచి మళ్ళీ నాగిరెడ్డిపల్లి, నాగిరెడ్డిపల్లి నుంచి వంక మామిడి కాడ నాకు ఆర్వి.
నడుచుకొని. ఆ.
ఇదంతా ఇక తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చే వరకు 2 రోజులు పట్టింది నాకు.
ఉమ్.
ఇది ఎట్లనన్నా చేసి మనం పోచంపల్లి దాటి వెళ్ళేసిపోవాలి, భువనగిరి ఏరియాకి పోవాలి అని చెప్పేసి మళ్ళీ అట్లా పోయి భువనగిరి మళ్ళీ ఇదంతా తిరుక్కుంటా తిరుక్కుంటా అవసరం అనుకుంటే బస్సు, అవసరం అనుకుంటే ఇది ఎక్కుకుంటా అన్నీ చినిగిపోయినాయి, కాళ్ళ చెప్పులు పోయినాయి, అన్నీ ముళ్ళు, రక్తం అంతా ఎక్కడికక్కడ రక్తాలు వెళ్తుంటే తుర్కగూడెం అని ఉంటుంది, అక్కడ మిలిటెంట్స్ ఉంటారు.
ఉమ్.
ఇక నన్ను చూసి నన్ను ఇట్లా అయింది ఏంటంటే ఏం కాలేదు, ఒకటి ఎన్కౌంటర్ అయింది, మిస్ అయినా, ఫైరింగ్ చేసిర్రు అని చెప్పేసి అన్న. దళం చూస్తూనే ఉంది, నేను అయిపోయింది అనుకురు ఆ రోజు కూడా.
ఉమ్.
దొరికిండు రాజన్న దొరికిండు, మన ఏపీటీ ఉన్నది కాబట్టి ఏమవుతుందో అనేటువంటిది అనుకుంటుంటే ఆయన మా కమాండర్ మల్లన్న ఉండి, రాజన్న దొరికినా నువ్వు తల కింద తపస్సు చేసినా ఇంత విషయం రాబట్టలేరు, ఏం కాదు సెంట్రిక్ గట్టిగా ఉండండి అని చెప్పేసి సాయంత్రం దాకా ఉండి ఇక అంతసేపు ఆ ట్రాక్టర్ చుట్టే తిరుగుతురు వాళ్ళు. ఇక గ్రానైట్స్ కదా, ఆ ట్రాక్టర్ తీసుకుపోయి చౌటుప్పల్ భువనగిరి ఇదంతా తీసుకుపోయి ఇది ఎక్కడ పోతుంది అని అంటే ఇక ఎక్కడనో దూరం అయిపోతుంది అనేటువంటిది అర్థమైంది వాళ్ళకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా అది ఒక ఏపీటీ అది మిస్ అయింది నాకు.
ఉమ్.
మళ్ళా దళం దొరకడానికి 4 days పట్టింది, ఆర్వీకి కూడా రాలేదు,
మీకు ఉహు.
అది ఒకటి ఇబ్బంది అయింది.
ఉహు.
అట్లే ఇంకొకటి ఏంటంటే ఆలేరు దళంలో ఉన్నప్పుడే హోమ్ మినిస్టర్ ఈయన ఉన్నప్పుడు ఎవరు మాధవరెడ్డి గారు ఉన్నప్పుడు చౌటుప్పల్ దగ్గర తుర్కగూడెం అనేటువంటిది ఒకటి ఉంటుంది, పకీర్గూడెం.
మాధవరెడ్డి గారా? ఉమ్.
ఆ పకీర్గూడెం దగ్గర దళం ఉన్నాం. రాచకొండ దళానికి ఏపీటీ ఉంటే ఐలన్ అని మా దళంలో షాక్ నెంబర్ ఉండే, ఆయన ఇంకొక ఆయన తుపాకుల నరసింహ అని ఇద్దరు కలిసి ఏపీటీ పోయి వచ్చారు.
ఉమ్.
ఒక బావి దగ్గర ఆగిరు.
ఉమ్.
చిన్నది పెద్దది బాయి, రౌండ్ బాయి, ఊరు పక్కకు. మేము కొంచెం దూరంలో ఉన్నాం. తను మాకు రాత్రి 2 గంటలకు ఏపీటీ ఉంటుంది ఆడ, మేము వేరే నుంచి వస్తున్నాం కాబట్టి ఆ 2 గంటలకు మళ్ళా టైం అయింది. ఆ నుంచి కొంచెం దూరం వస్తే ఏపీటీ ప్లేస్ ఉంటుంది. ఆడికి వీళ్ళిద్దరు రావాలి, ఈ ఐలన్న తుపాకుల నరసింహ ఇద్దరు రావాలి, ఇద్దరిని పంపించినాం.
ఎవరిద్దరు?
వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కోసం మేము వెళ్తుంటే ఈ కామ్రేడ్ నర్సన్న ఏం చేసిండంటే నిద్రపోయి ఉన్నాడు కాబట్టి కాచగడ్డి అనేటువంటిది బాగా హైట్ పెరుగుతుంది.
అవునా?
ఆ గడ్డి చూసుకోకుండా గుడిసెలకెళ్ళి లేచిండు, డైరెక్ట్ సెక్క వచ్చేసిండు బాయిలకు, బాయిల పడిపోయిండు.
అయ్యో.
ఆ కడీలు అంటే మోటార్ ఫౌండేషన్ పెట్టడం కోసం కడీలు అట్లా ఇనుప రాడ్స్ పెట్టారు. ఆ ఇనుప రాడ్స్ మీద పడి ఆ కామ్రేడ్ అందులో చనిపోయిండు. దగ్గర దగ్గర ఒక 15 కోలాలు ఉంటుంది ఆ బావి కిందికి.
ఓ,
పెట్రోలింగ్ బ్యాచ్లు తిరుగుతున్నాయి. ఇక కొంత కామ్రేడ్స్ అంతా డిస్టర్బ్ అయ్యారు. ఆ రోజు మల్లన్న ఉండి ఇక నువ్వే ఉండాలి ఇక్కడ, ఏం చేస్తావో తెల్లార వరకల్లా బాడీ బయటికి వెళ్ళాలి అని చెప్పేసి ఆర్డర్. 4 మోటార్లు పెట్టించి రైతులను పట్టుకొని నీళ్ళు బయటికి తోడిచ్చి తెల్లార వరకల్లా బాడీని బయటికి తీసినాం.
కానీ పోలీసులకు తెలీదా? నాలుగు.
తెలియదు, బాడీ బయటికి తీసి వేరే దగ్గర దాన్ని పెట్టి పత్తి చేనులో కొంత దూరం మోసుకుపోయి వేరే దగ్గర పెట్టి ఆ కుటుంబానికి మళ్ళీ వేరే ద్వారా పంపించడం జరిగింది.
అన్న, మీరు ఎక్కువగా లైక్ చేసి పటేల్ సుధాకర్ రెడ్డి గారు, తర్వాత తక్కెడపల్లి వాసుదేవరావు గారు,
మల్లన్న మల్లన్న
మల్లన్న, వీళ్ళు ముగ్గురులో మీకు బాగా నచ్చిన వ్యక్తులు ఎవరు?
పటేల్ సుధాకర్ రెడ్డి
ఎందుకు?
అంటే తను ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడతాడు, తప్పుని తప్పుగా చెప్తాడు, మళ్ళీ ఎట్లా సరిదిద్దుకోవాలనేటువంటిది కూడా గైడెన్స్ ఇస్తాడు. ఇది ఇట్లా చేసేది లేకుండే అనేటువంటిది చెప్తాడు. సరే నువ్వు అట్లా చేయాలనుకోవడానికి కారణం ఏందనేటువంటిది కూడా అడుగుతాడు. సక్సెస్ అయిందనుకో ఇంకా కొంచెం రిస్క్ పడ్డావు దీని మీద, నీ ప్లాన్ కొంచెం రిస్క్ అనిపించింది, ఇట్లా కాకుండా వేరే రకంగా చేసుకుంటే ఇంకా ఈజీగా బయటపడతావు అనేటువంటిది చెప్పేస్తాడు.
మీరు చాలా కాలం అంతా పనిచేశారు కదా, ఆయన వ్యక్తిగత జీవితాలు చెప్పారు ఎప్పుడైనా మీకు?
అవును, నేను అడగను,
అంటే ఒక అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి పార్టీలోకి ఎందుకు వచ్చారని ఎప్పుడైనా చెప్పారా ఆయన?
నేను విన్నా కానీ నేను అడగలేదు.
అచ్చా, ఏమన్నారు మీరు?
అంటే ఆ ఊరు నుంచి చాలామంది వచ్చారు. ఆ ఊరు నుంచి వచ్చినటువంటి దాంట్లో పురుషోత్తం ఉన్నట్టుండు, పౌరాకుల పురుషోత్తం ఉన్నాడు, కౌముది భార్య అరుణక్క మెదక్ జిల్లా సెక్రటరీ రాధక్క ఆమె ఉన్నది.
ఇంకొక కామ్రేడ్ కూడా ఉన్నాడు అనేటువంటిది, ఒక ఇద్దరు ముగ్గురు కామ్రేడ్స్ ఉన్నారు, అందరూ వీళ్ళు ఒకటేసారి వచ్చారు అనేటువంటిది తెలుసు.
అచ్చా! కానీ మీరెప్పుడు అడగలేదు.
అడగలేదు.
హ్మ్.
తన అరెస్ట్ అయిన విధానం చెప్పేది నాకు. అంటే బెంగళూరు ఇట్లా తుపాకుల కేసులో అరెస్ట్ అయినాం అనేటువంటిది.
ఎలాగా? హ్మ్. కానీ అంత ఈజీగా దొరికారా వాళ్ళు?
ఆయన ఒక సమాంతర ఇది చేసిండు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ రేంజ్లో నడిపించిండు.
ఆహా!
ఆయన బయటికి పోతే పోలీస్ ఆఫీసరే.
అచ్చా!
ఎస్,
ఆ!
అనేక సందర్భాలలో నేను ఆయన తోటి ట్రావెల్ చేసినప్పుడు కూడా సార్ వస్తుండే పక్క జరగని చెప్పేసి పోలీసులనే పక్కకు దుబ్బుకొని వెళ్ళిపోయినాం.
ఆ!
ఏ స్టూపిడ్ అని అంటాడు గట్టిగా, ఏ స్టూపిడ్ ఆగు అని అంటాడు.
ఆ! ఆ!
అట్లా భయంకరంగా, అంటే బిహేవియర్ కూడా బయట అట్లనే ఉండేది. తనను చూస్తే మామూలు జనం చూసినా కానీ ఎవరో పోలీస్ ఆఫీసర్ ఉన్నట్టుండు, ఎట్లా మీరు ఈ ఆఫీసరు ఏంది ఈయన అని చెప్పేసి అన్నట్టు అట్లా ఉండేది.
హ్మ్. ఆ! అలాగ పోలీసులతోనే తిరిగారా ఆయన?
ఆయనకు సైరన్ బండి కథ కార్ఖానా.
ఆ!
ఫస్ట్ అరెస్ట్ కాకముందుకు సైరన్ బండి ఉండేది ఆయనకు.
ఆయనకా?
తుపాకుల స్మగ్లింగ్ చేసి పార్టీకి తుపాకులు అన్నీ ఆయన ద్వారానే వచ్చినాయి ఫస్ట్ స్టార్టింగ్.
హ్మ్. ఎక్కడి నుంచి?
బెంగళూరు, పూణే, వివిధ రకాల నుంచి వచ్చినాయి ఆ సైరన్ బండి.
ఆయనకి సైరన్ బండా? పార్టీ ఇచ్చిందా?
పార్టీ ఇచ్చుడు కాదు, ఆయనకు ఒక నెట్వర్క్ అంతే. ఇక పార్టీ మనిషే ఆయన.
కానీ పోలీస్ బండి వచ్చినప్పుడు పోలీసులు అనేవారు కదా?
ఎందుకు అడుగుతారు? ఇప్పుడు ఈ స్టేట్ కదా సార్, ఇప్పుడు ఈ బెంగళూరు వరకు ఆయన బండి పోతే ఆపేదే లేదు. రెండు కుక్కలు కథ కార్ఖానా అట్లా మెయింటైన్ చేసిండట.
ఆ!
సంజయ్ దత్ లెక్క ఉంటాడు మనిషి, హైట్ పర్సనాలిటీ.
ఆ!
వాళ్ళ ఉండేటువంటి అంతకంటే ముందు ఉండేటువంటి నెట్వర్క్ అంతే ఉండేది. ఆయన బయటనే అరెస్ట్ అయ్యింది కదా, తర్వాత లోపలికి వచ్చేసింది.
హ్మ్. హుహు.
ఆ స్టైల్లో ఉండేది
అంటే బెంగుళూరులో అరెస్ట్ అంటారు, వాస్తవమేనా అది?
వాస్తవం.
హుహు.
డైరెక్ట్ పులంజన్న దొరికినప్పుడు, ఈయన దొరికినప్పుడు పులంజన్న కూడా దొరికేదట.
హ్మ్.
నేను అరెస్ట్ అయినా అని పెట్టేసిండు.
హుహు.
పోలీసులే మాట్లాడిచ్చారు, ఎస్ఐబి వాళ్ళు, డానియల్ సార్ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
డానియల్ గురించి బాగా చెప్పేది ఆయన.
హుహు. ఎందుకు ఆయన మీద?
ఈయనను బాగా ఇంట్రాగేషన్ చేసింది వాళ్ళే, డానియల్ అనేటువంటిది చెప్పేవాడు.
డానియలా? హుహు. ఎవరు?
డానియల్
హుహు.
ఆయనను మేము చూడలేదు కానీ విన్నాం.
హ్మ్.
తను ఫోన్ చేసి మాట్లాడనగానే మాట్లాడుతుంటేనే నేను అరెస్ట్ అయినా అంతే. ఇంకా విపరీతమైన కొట్టుడు, ఆయన చేయిలు కాళ్ళు అన్నీ పని చేయకుండా కొట్టేసారు.
హ్మ్.
అంత చిత్రవద పడిండు.
హ్మ్.
ఆయన దొరికిన టైంలో ఆయన నోరు విప్పితే ఆయుధ కర్మాగారాలే బయటపడేటి. ఒకటే ఏమో దొరికింది లాస్ట్కు.
హ్మ్.
అన్ని డబల్ బ్యారల్స్, సింగిల్ బ్యారల్స్ ఒక 1500 1600 సింగిల్ బ్యారల్స్ దొరికినాయి.
కానీ పోలీసు చూయించలేదు దాన్ని మీడియాకు అనేటువంటిది ఒకటి ఉండే.
అరెస్ట్ చేసి తర్వాత చంచల్గూడ జైలు తీసుకొని ముషీరాబాద్ జైలు ఉంచారు.
అవును
తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు ఆయన.
అవును, పార్టీలకి
వచ్చి తిరిగి మరి పార్టీలోకి వచ్చారు. అరెస్ట్ అయ్యి బయటకు వస్తున్నప్పుడు పోలీసులు పట్టుకోలేదా? ఆయన మీద నిఘా లేదా?
జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు అది కొంచెం టెక్నికల్ జాగ్రత్తలు బాగా తీసుకుంటాడు తను.
ఎలా
అంటే ఆయన వచ్చినటువంటి వెహికల్ ఎట్లా పోలీసు షిఫ్టింగ్ చేస్తారో సేమ్ పద్ధతి అవలంబించండి. ఆయన
అంటే జైలు నుంచి దగ్గర పోలీసులు లేరు అప్పుడు.
ఉన్నారు, చేజింగ్ పెట్టిర్రు, ఇట్లా వచ్చిండు, ఇట్లా బండ్లు ట్రాఫిక్లోనే బండి చేంజ్ అయ్యి వెళ్ళిపోయిండు అంతే. బండి చేంజ్ అయ్యి బయటకు వచ్చేసిండు ఆయన, పార్టీలోకి వచ్చేసి
వచ్చి తిరిగి పార్టీలోకి వచ్చారు. అచ్చా, బయట ఎంతకాలం ఉన్నారు ఆయన?
15 రోజులే ఉన్నాడట బయట అంతే, పార్టీలోకి వచ్చేసి.
తర్వాత తిరిగి పార్టీలోకి వచ్చారు. ఆయనతో జర్నీ అయింది కదా, ఎప్పుడు పోలీసులు పికప్ చేసి ఎన్కౌంటర్ చేశారు ఆయన? అక్కడ వరకు ఎందుకు వెళ్ళారు ఆయన?
హర్యానా సెక్రటరీ ఆయన, హర్యానా సెక్రటరీకి వెళ్ళిండు.
అంటే మీతో మాట్లాడుతూ కాంటాక్ట్ అయి తగ్గిపోయింది, కట్ అయిపోయిందా నల్లమలలో?
కట్ అయిపోయింది, కట్ అయిపోయింది. నేను 2003లో బయటకు వచ్చిన. 2003లో బయటకు వచ్చినప్పుడు అరెస్ట్ అని చెప్పేసి మధుసూదన్ అనేటువంటిది ఎస్ఐని కిడ్నాప్ చేశారు నా కోసం. అప్పటి వరకు నేను పోలీసుల రికార్డుల పేరు విలేజ్ గిలేజ్ ఏం తెలియదు. పటేల్ సుధాకర్ రెడ్డి గన్మెన్ చాపల రాజు అనేటువంటి nick name, most wanted criminal killer అని చెప్పేసి ఎస్ఐబిలో రికార్డు ఉంటుంది నాది. వాడు కెచ్ చేస్తే ఇక దొరకమనేటువంటిది ఉండదు అనేటువంటిది అనుకునేది, అంచెలంచెలుగా చెప్పేది. నేను పటేల్ సుధాకర్ రెడ్డి నుంచి కొంచెం వేరే ఒక ఆర్గనైజేషన్గా వెళ్ళాలనేటువంటిది తనే ప్రపోజల్ పెట్టిండు నాకు.
అచ్చా.
నల్లమల రివర్ అనేటువంటిది నల్లమలకు గుండెకాయ లాంటిది, దీని మీద ఎవరు పని చేయమన్నా చేయడానికి సిద్ధపడతలేరు. సింగిల్గా వెళ్ళి దీన్ని ఆర్గనైజేషన్ చేయాలి. 15 డేస్కు నెలకు ఒకనాడు ఏపీటీ మాకు మా ఇద్దరికి. అట్లా ఫస్ట్ నేను వెళ్ళిపోయినా నల్లమలకు. నల్లమల నుంచి ఆయన నన్ను రిలీజ్ చేసి, నాకు ఉన్నటువంటి యాక్షన్ థ్రిల్ తెలుసు కాబట్టి నువ్వు చేయగలుగుతావు అనేటువంటిది ఒకటి, ఆర్గనైజ్ చేస్తావు అనేటువంటిది రెండవది, ఇక్కడ దళాలు నిలబడాలంటే కూడా ఇది అవసరం అనేటువంటిది. ఈ చుట్టూ రావాలనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ రావాలనుకుంటే నల్లమల్ల ఎక్కి రావాలంటే ఒక రోజు పడుతుంది, రివర్ మీద రావాలంటే గంటలు పడతాయి. ఆ రివర్ బ్రేక్ చేయాలి, స్టీమర్లు కానీ బోట్లు కానీ వివిధ రాకుండా ఉండాలంటే బ్రేకప్ కావాలనేటువంటిది చూసిండు. మొత్తం రివర్ అంతా ఇద్దరం దళాన్ని వేసి తిరిగి చూసినాం.
కృష్ణానదిలో.
కృష్ణానది సాగర్ నుంచి ఇక్కడ వరకు అల్లంపూర్ వరకు తిరిగి చూసినాం దాన్ని. దీన్ని ఇట్లా ఉన్నది కాబట్టి దీన్ని కాపాడాలనేటువంటిది ఒకటి థాట్ వచ్చింది ఆయనకు. రివర్కు కమాండర్గా పంపించిండు సింగిల్గా. ఒక 6 నెలల తర్వాత ఒకరినిచ్చిండు.
తర్వాత ఇక దళాలనే పంపించిండు. ఇక అంటే సమావేశాలకు అన్నిటికీ కూడా రివరే. దళం సమావేశాలు కానీ, లేకపోతే ప్లీనరీలు కానీ, మిలిటరీ క్యాంప్స్ కానీ, ఇవన్నిటికీ కూడా సరుకు సమకూర్చేది నేనే. టెక్నికల్ జాగ్రత్తలు తీసుకొని మనం తీసుకొచ్చినటువంటి సరుకు డంపింగ్ చేయడం కానీ తెప్పియడం కానీ అంతే ఉండేది.
ఆయన హర్యానా బాధ్యుడు కాబట్టి హర్యానా వెళ్ళారు. ఆయన ఎందుకు పికప్ చేశారు?
ఎట్లా పికప్ చేశారో, ఎట్లా ఎందుకు
ఎందుకు చేశారు? ఎట్లా చేశారు? తర్వాత ఏం చేశారు?
అదే వాస్తవంగా కూడా వాళ్ళ కుటుంబ సమస్యతోటి తను వాళ్ళ తమ్ముని భార్యని పిలిచి మాట్లాడాలనేటువంటిది ఒకటి ఉండే. ఆ పిలిచేటువంటి క్రమంలో హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి తనకి, ఆరోగ్య సమస్య కూడా ఉన్నది, కాళ్ళు నడవరాకపోవడం ఇదొకటి అదొకటి ఉండే.
అచ్చా, ఓకే.
దాన్ని వాళ్ళతోటి మాట్లాడి పంపించాలనుకున్నప్పుడు ఈమెని టాపింగ్ చేసారు పోలీసులు. అట్లా తను అరెస్ట్ అయ్యిండు.
ఎక్కడ దొరికారు ఆయన?
ఇంకా హర్యానా అంటారు కానీ ఇంకా ఇక్కడ
హర్యానా. మరి తర్వాత ఎన్కౌంటర్ చేశారు కదా?
ఇక్కడ వరంగల్లో చేస్తారు, కరీంనగర్ పట్టుకొచ్చి చేసారు.
ఎందుకు? నువ్వు అరెస్ట్ చేస్తే జైలుకి పంపాలి కదా.
ఇంకా అది తెలిస్తే పంపరు. ఇప్పుడు సపోజ్ నేను కూడా తెలిస్తే, నా బ్యాక్గ్రౌండ్ తెలిస్తే నన్ను కూడా బతకనిచ్చేది కాదు, బతకనియరు. అందుకే తను దొరికితే ఎవరైనా కానీ రాష్ట్ర కమిటీ కేంద్ర కమిటీ దొరికినా కానీ కుట్టిపడేస్తారు
హర్యానాలో అరెస్ట్ చేసి వరంగల్లో
ఎన్కౌంటర్.
ఆయన ఎన్కౌంటర్ తెలిసిన తర్వాత మీ ఫీలింగ్స్ ఏంటి?
అరెస్ట్ చేసిరు నన్ను ఎమ్మటే.
ఎన్కౌంటర్ తర్వాత
ఎన్కౌంటర్ నేను చూడకముందుకే నన్ను అరెస్ట్ చేసిరు. మా ఫ్రెండ్ ఉంటాడు ఒక అతను, వాళ్ళ ఇంట్లో ఉన్నా మా ఊరు పక్కకి, నాకంటే పెద్దోడు కానీ ఏదో పని ఉండిపోయినా అతని దగ్గరికి ఆడికొచ్చి అరెస్ట్ చేసుకుపోయినారు.
అంటే మీరు జైల్లో ఉన్నప్పుడు తెలిసింది?
జైల్లో కాదు, అంటే ఈ ఎన్కౌంటర్ అయింది. ఎప్పుడైనా ఎన్కౌంటర్ అయినప్పుడు ఏం చేస్తారంటే మూమెంట్ ఏమైనా చేస్తారేమో అనేటువంటి దాంతో ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉంటా కాబట్టి మళ్ళీ ఏదైనా యాక్షన్ గిట్లా చేస్తాడేమో అనేటువంటి దాని మీద ముందస్తుగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు.